హాయ్ ఫ్రెండ్స్, ఆధార్ card పొంది 10 సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరు ఆధార్ card update చేసుకోవాల్సిందిగా government last year order pass చేసింది. ఇంకా అప్డేట్ చేసుకుని వాళ్ళ ఆధార్ కార్డు in-active చేయబడుతుంది. దీనివల్ల bank transactions కానీ గవర్నమెంట్ సంబంధించిన ఇతర అప్లికేషన్స్ కానీ చేసుకోలేరు. సో జూన్ 14, 2024 వరకు ఆధార్ కార్డు ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ ద్వారానే అప్డేట్ చేసుకోవచ్చు. దీనికోసం మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. మొబైల్ ద్వారా అప్డేట్ చేసుకోవడానికి ఆండ్రాయిడ్ అయినా iOS అయినా my Aadhaar app download చేసుకోండి. లేదంటే UIDAI website నుంచి అయినా అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మొబైల్లో ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అర్థం కాకపోతే మీరు డైరెక్ట్ ఆధార్ కార్డ్ ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళైనా అప్డేట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ ద్వారా అప్డేట్ చేసుకోవడానికి యాప్ డౌన్లోడ్ చేయండి, లేదంటే UIDAI website open చేయండి. మీకు అక్కడ లాగిన్ అని కనిపిస్తుంది కదా, లాగిన్ పైన క్లిక్ చేయండి. మీ ఆధార్ card number captcha enter చేయండి. మీ ఆధార్ కార్డ్కి లింక్ ఉన్న నెంబర్కి OTP వస్తుంది, అది ఎంటర్ చేసి లాగిన్ చేసుకోండి. మీ డెమోగ్రాఫిక్ డీటెయిల్స్ అనేది మీకు అక్కడ చూపిస్తుంది. అంటే మీ పేరు, అడ్రస్, మిగతా డీటెయిల్స్ అని చూపిస్తుంది. అది చెక్ చేసుకోండి. కింద చెక్ చేసుకున్న తర్వాత ఆ చెక్ బాక్స్లో టిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. మీకు అక్కడ డాక్యుమెంట్ అప్డేట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మీకు అక్కడ proof of identity and proof of address documents upload చేయమని అడుగుతుంది. Proof of identity and proof of address కోసం మీరు రెండింటి కోసం ration card, voter ID, Indian passport use చేసుకోవచ్చు. ఓన్లీ ఐడెంటిటీ కోసం అయితే PAN card, driving licence use చేసుకోవచ్చు. ఓన్లీ అడ్రస్ కోసం electricity bill, water bill, gas bill రీసెంట్గా 3 మంత్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమేం documents proof of identity and address కోసం యూజ్ చేసుకోవచ్చు అనేది నేను ఇక్కడ ఫోటో పెట్టాను, చెక్ చేయండి. మీరు proof of identity and proof of address documents upload చేసి సబ్మిట్ చేయండి. వితిన్ 7 డేస్లో మీ ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఒకవేళ అర్థం కాకపోయినా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ బయోలో ఉంది, చెక్ చేయండి. ఆధార్ కార్డ్ తీసుకొని 10 సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరు మీ ఆధార్ కార్డ్ని ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. లేదంటే మీ ఆధార్ కార్డు in-active చేయబడుతుంది. దీనివల్ల bank transactions కానీ గవర్నమెంట్ సంబంధించిన ఇతర అప్లికేషన్స్ కానీ చేసుకోలేరు. సో ఇంకెవరైనా అప్డేట్ చేసుకోకపోతే మీ ఆధార్ కార్డ్ని ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నేను మీకు యూజ్ అయ్యే మరిన్ని ఇలాంటి వీడియోస్ తీసుకొస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.